Praise the Lord. ఎలాగున్నారు? ప్రభు నామంలో ప్రభువును బట్టి మీరు క్షేమంగా ఉన్నారని దేవుని యొక్క పరిశుద్ధ నామంలో విశ్వాసాన్ని మేము కలిగి ఉంటున్నాము. ప్రియులారా, ఈ ఉదయకాల ప్రార్థనా సమయం కొరకై మీ అందరినీ ఆహ్వానిస్తుంటున్నాము. దయచేసి ప్రభు సన్నిధానంలోకి మీరందరూ చేరి రావాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తుంటున్నాము. ప్రార్థన పూర్వకంగా ఈ దిన పరిచర్యను మనం ఆరంభించుకుంటాము. ప్రియమైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయినట్టు మా యేసు ప్రభువా, జీవము కలిగిన దేవా, జీవాధిపతి, బలవంతుడు అయిన దేవ, పరిశుద్ధుడు అయినట్టు మా ప్రభు, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీతిమంతుడు అయిన నిన్నును, పరిశుద్ధ దేవుడు అయిన నిన్నును ఆరాధించుట కొరకై, మహిమపరచుట కొరకై మమ్మలను మీ సన్నిధానంలోకి సమకూరుస్తూ వస్తుంటున్నందుకు స్తోత్రాలు. ప్రియతండ్రి, ఈ ఉదయకాల పరిచర్యను ప్రభువా మీరు దీవించుము. మీరు ఆరాధనలకు యోగ్యుడివి, స్తుతి గీతములకు పాత్రుడివి, పూజనీయుడివి. నీ నామ మహిమార్థ నిమిత్తమై ప్రభువా ఈ పరిచర్యను మీరు ఫలింప చేయమని ప్రభు ప్రార్థిస్తుంటున్నాను. సకల స్తోత్రములు ప్రభు మీకు చెల్లిస్తూ, కృతజ్ఞతలు అర్పిస్తూ నీ పాదములకు ప్రభు సమర్పించుకునొచ్చు. నమ్మదగిన దేవుడు, శ్రీమంతుడు, సత్యవంతుడు, పరిశుద్ధ దేవుడునైనా యేసుక్రీస్తు వారి జీవము కలిగిన, మహిమ కలిగిన, సర్వశక్తి కలిగిన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో మనము ఈ ఉదయకాల సమయమున మనకివ్వబడిన లేఖన భాగాన్ని మనము చదువుకుంటాం. ఈరోజు మనకి హెబ్రోన్ క్యాలెండర్లో నుండి ఇవ్వబడిన వాగ్దానం యెషయా గ్రంథము 29వ అధ్యాయము 19వ వచనాన్ని మనము చదువుకుంటాము. యెహోవాయందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. మనుష్యులలో బీదలు ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని యందు ఆనందించెదరు.
ఇక్కడ మనం చదువుకున్న భాగంలో మొదటి లైన్లో రాయబడుతూ వచ్చింది, యెహోవాయందు దీనులకు కలుగు సంతోషము అధికమగును. ఇక్కడ యెహోవాయందు దీనులకు, ప్రియులారా, ఈ దీనుడు అనబడిన వ్యక్తి యెహోవాయందు ఉండుట ద్వారా ఎంతో మేలు, క్షేమము అనేది మనం చూడగలుగుతాం. లోకంలో దీనులుంటారు, సమాజంలో కూడా దీనులుంటారు. కానీ వారు యెహోవాయందు ఉండరు, యెహోవాయందు లేరు. అయితే ఏ దీనుడైతే యెహోవాయందు ఉంటాడో, ఏ దీనుడైతే యెహోవా పక్షాన ఉంటాడో ఆ దీనునికి సంతోషము అధికమవుతుందంట. అట్టి వానికి కలిగే మేలేందంటే, యెహోవాయందు ఉన్న దీనునికి కలిగే మేలేందంటే హృదయమందు సంతోషము అధికమవుతుందంట. లోకములో ఒక మానవుడికి సంతోషమే ప్రాముఖ్యమైనది. డబ్బుండొచ్చు, ఐశ్వర్యం ఉండొచ్చు, సంపద ఉండొచ్చు, ఎన్నెన్నో పరిస్థితులు ఉండవచ్చు. కానీ సంతోషం లేకపోతే ఉపయోగం లేదు, మానవుని యొక్క జీవితానికి అర్థం లేదు. కనుక ప్రియమైన సహోదరుడా, ఈ ఉదయకాలంలో నీకు ఒక ప్రశ్న. నీ హృదయంలో సంతోషం ఉన్నదా? నీ హృదయంలో నెమ్మది ఉన్నదా? నీ హృదయంలో ఆనందం ఉన్నదా? నీ హృదయంలో ఉత్సాహాన్ని నువ్వు కలిగి ఉంటున్నావా? హృదయంలో సంతోషం, ఆనందము, ఉత్సాహములు కలిగి ఉండాలంటే యెహోవాయందు ఎవరైతే దీనులై ఉంటారో వారికి మాత్రమే ఈ కలుగుతున్నవి. ఒకవేళ సమాజంలో ఏమండి నేను యెహోవాయందు లేను, కానీ నేను సంతోషంగా ఉంటున్నానండి అని నువ్వు అనొచ్చేమో. నీ సంతోషము తాత్కాలికమైనది, నీ సంతోషము భౌతిక సంబంధమైనది, నీ సంతోషము సరైన తృప్తి లేనిది, నీ సంతోషము అది మహిమతో కూడినది కాదు. కనుక ఎవరు యెహోవాయందు దీనులై ఉంటారో వారికి మాత్రమే దేవుడు మరి మహిమతో కూడిన సంతోషాన్ని, మహిమతో కూడిన ఆనందాన్ని, తన మహిమతో కూడిన ఉల్లాసాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. అయితే ప్రియులారా, దీనులకు దేవుని సన్నిధిలో ఎంతో ధన్యత, ఎంతో యోగ్యత ఉండటం మనం చూస్తాము. రండి చదువుకుంటాము. యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనంలో రాయబడుతూ వచ్చింది. యెషయా గ్రంథం 66వ అధ్యాయము 2వ వచనంలో అక్కడ మనం చూసినట్లయితే ఆ మాటను మనం చదువుకుంటాం. జనులు నీ నీతిని కనుగొనును, రాజులందరూ నీ మహిమను చూచెదరు. అక్కడ రాయబడిన మాట మరి యెషయా గ్రంథం 66వ అధ్యాయము 2వ వచనంలో 66:2, అన్నియు నా హస్తకృత్యములు, అవి నా వలన కలిగినవని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టి ఉంచుచున్నాను. ప్రియమైన వారులారా, ఈ దీనుణ్ణి యెహోవా దృష్టి ఉంచేవాడుగా ఉంటున్నాడు. అంటే దీనుడంటే దేవునికి ఎంత ప్రేమో చూడండి. దీనుడంటే యెహోవాకు ఎంత మరి సంతోషాన్ని కలిగించే మాట చూడండి. ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట వినుచుండునో, విని వణుకుచుండునో వానినే నేను దృష్టి ఉంచుచున్నాను. ఈనాడు నువ్వెంత భక్తి కలిగిన వాడువైనను, ఎంత ప్రార్థనాపరుడు అయినను, ఎంత సాక్ష్యము కలిగిన వ్యక్తివైనను, నీ సన్నిధిలో మరి నీలో దీనత్వం లేకపోతే, దేవుని సన్నిధిలో దీనత్వాన్ని కలిగి ఉండకపోతే ప్రయోజనం ఏమిటి? కనుక దేవుడు అంటున్నాడు, ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండును వానినే నేను దృష్టి ఉంచుచున్నాను. దీనుడు ఏ విధంగా ఉంటాడంటే నలిగిపోయిన వాడుగా ఉంటాడు, యెహోవా మాట వినేవాడుగా ఉంటాడు, దేవుని సన్నిధిలో వణికేవాడుగా ఉంటాడు. అందుకనే ఈ దీనుణ్ణి దేవుడు దృష్టి ఉంచుతున్నాడు. కనుక ప్రియమైన వారులారా, చాలామందికి ఆత్మీయమైన గర్వాన్ని కలిగి ఉంటారు.
మేము మంచిగా ఉన్నాం, మేము బాగున్నాం, మేము బాగా పాటలు పాడతాం, మేము బాగా వాక్యం చెప్తాం, మేము బాగా మరి పరిచర్య చేస్తాం అని అనుకుంటూ ఉంటారు. మంచిదే అవన్నీ చేయటం. కానీ హృదయంలో దీనత్వం లేకుండా ఎన్ని చేసినను అది ప్రభుకి పరిపూర్ణమైన మహిమను తేలేదు. కనుక బేసికల్గా మనం కలిగి ఉండవలసింది ఏంటంటే, మనం ఎంత ఆత్మీయంగా ఉన్నను దీనత్వం అనేదాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి, దాన్ని మనం కలిగి ఉండాలి. కనుక దేవుడు ఇంకో మాట అంటున్నాడు ఈ దీనుని విషయంలో. యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనంలో రాయబడుతూ వచ్చింది. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 17వ వచనంలో ఈ మాట మనం చదువుతాము. 15వ వచనంలో, నలిగిన ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును వినయము గలవారి యొద్ద దీన మనసు గలవారి యొద్దను నివసించుచున్నాను అంటున్నాడు. అంటే దేవుడు మహోన్నతుడైనను, మరి ఆయన పరిశుద్ధుడైనను, ఆయన ఉన్నత స్థలంలో నివసించే దేవుడైనను దీనుని యొద్ద నివసించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. అంటే దేవునికి ఉన్న ఆశ ఏంటంటే దీనుని యొక్క హృదయంలో నివసించాలని, దీనుని యొద్ద నివసించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. ఆయనకు పరలోకం ఉన్నది, సింహాసనం ఉన్నది, దేవదూతలు ఉన్నారు, మరి పరలోక వైభవం ఉన్నది. కానీ దీన మనసుని యొద్ద, దీన మనస్సు కలిగిన వాని యొద్ద నివసించాలని ఈ దేవునికి ఆశ అంట. కనుక ప్రియమైన వారులారా, దీనత్వము అనేది ఎంతో ప్రాముఖ్యమైనది, ఎంతో అవసరం మనకు దేవుని సన్నిధిలో. కనుక నువ్వు నీ యొక్క ఉన్నతమైన స్థాయిని చూసి దేవుడు నీ దగ్గర నివసించాలని అనుకోటల్లా. దేవుడు తలంచేది ఏంటంటే, ఎవడు దీనుడై నలిగిన హృదయం కలిగిన వాడై ఉంటాడో వాని నేను దృష్టి ఉంచుతున్నాను, వాని యొద్ద నేను నివసిస్తుంటున్నాను అంటున్నాడు. మరొక మాట అంటాడు యెషయా గ్రంథము కీర్తనలు 138వ అధ్యాయం 6వ వచనంలో అంటాడు. కీర్తనలు 138వ అధ్యాయం 6వ వచనంలో, మరి వినయము కలిగిన వారిని, దీన మనస్సు కలిగిన వారిని ఆయన లక్ష్య పెట్టేవాడుగా ఉంటున్నాడు అనే మాటని ఇక్కడ మనం చూస్తాం. కీర్తనలు 138వ అధ్యాయము 138వ అధ్యాయము 6వ వచనంలో రాయబడుతూ వచ్చింది. యెహోవా మహోన్నతుడైనను ఆయన దీనులను లక్ష్య పెట్టును.
అంటే దీనుని పక్షాన దేవుని యొక్క కనుదృష్టి ఉంటుంది. నువ్వు దీనుడుగా ఉంటే దేవుడు నీపై తన కనుదృష్టిని ఉంచుతాడు, లక్ష్య పెడుతున్నాడంట. అంటే దేవునికి దీనుడంటే ఎంత ఇష్టమో చూడండి. కనుక ప్రియమైన వర్లారా, దీనుడుగా ఉండటం అనేది ఆత్మీయ జీవితంలో మనం నేర్చుకోవాల్సిన గొప్ప పాఠం అది. ఇంకా ఈ దీనుని గురించి దేవుడు అంటా ఉంటాడు కీర్తనల గ్రంథం 34వ అధ్యాయం 6వ వచనంలో, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును అంటాడు. అంటే నీ భక్తిని బట్టి కాదు, కానీ భక్తి ఉండటం మంచిదే, నీ సాక్ష్యాన్ని బట్టి కాదు, నీ హోదాను బట్టి కాదు, లేకుంటే నీ యొక్క మరి గొప్పతనాన్ని బట్టి కాదు, కానీ నీ దీనత్వాన్ని బట్టే దేవుడు నీ మొరను ఆలకించేవాడుగా ఉంటున్నాడు. ఆ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ప్రియమైన వాళ్ళారా, మరొక మాట అంటాడు కీర్తనలో 25వ అధ్యాయం 9వ వచనంలో, దీనులకు ఆయన మార్గం నేర్పేవాడుగా ఉంటున్నాడు. ఏ విధంగా నడవాలో, ఏ విధంగా మరి ముందుకు సాగాలో అన్నది దేవుడు దీనులకు తన మార్గాన్ని నేర్పుతున్నాడు. ఇంకో మాట అంటాడు, శ్రేష్టమైన మాట, యోబు గ్రంథం 36వ అధ్యాయం 6వ వచనంలో, దీనులకంట ఆయన న్యాయాన్ని జరిగించేవాడుగా ఉన్నాడంట. కనుక ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాల సమయంలో మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, ఆత్మీయ జీవితంలో దీనత్వాన్ని కలిగి ఉండటం ఎంతో అవసరం మనకి. ఇది ఒక డైమండ్ లాంటిది మన జీవితం. ఇది మనకు ఒక విలువైన ఆయుధం లాంటిది. ఇది మనకెంతో ఆత్మీయ జీవితంలో బలమైన పునాది దీనత్వం అనేది. కనుక ప్రియుడా, ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క మార్నింగ్ ప్రేయర్స్ ద్వారా, ఈ ఉదయకాల దేవుని వాక్యము ద్వారా నువ్వు నేర్చుకునే సత్యం ఏంటంటే దీనత్వాన్ని కలిగి ఉండటం. ఇది మనకెంతో క్షేమాన్ని ఇస్తుంది. ప్రార్థన చేసుకుంటాము. ప్రియమైన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయినట్టు మా యేసు ప్రభా, ఈ ఉదయకాలం మీరు మాకు ఇచ్చిన లేఖన భాగాలను బట్టి ప్రభా నీకు స్తోత్రం. నీ సన్నిధిలో దీనులకు ఎంత మరి స్థానం ఉన్నదో, ఎంత ఉన్నతమైన స్థానం ఉన్నదో, దీనులను మీరు ఏ విధంగా మా ప్రభా లక్ష్య పెడుతున్నారో, దీనత్వం కలిగిన వారి యొద్దట మీరు ఉండాలని ఆశపడుతున్నారు, వారిని మీరు దృష్టి ఉంచుతున్నారు, వారికి న్యాయం తీరుస్తున్నారు, వారి ప్రార్థనలు ఆలకిస్తున్నారు, వారికి నీ మార్గాన్ని బోధిస్తుంటున్నారు. ప్రభా నాయన, దీనులకి ఇంత గొప్ప మరి యోగ్యత ఇవ్వబడుతూ వస్తుంది నీ యొక్క మరి సన్నిధిలో. కనుక మా జీవితంలో కూడా దీనత్వాన్ని కలిగి ఉండుటకు ప్రభా సహాయం చేయండి. దీనత్వం లేక ఆత్మీయ జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నాం. దీనత్వం లేక ఆత్మీయ జీవితంలో పొందవలసినవి పొందలేకపోతుంటున్నాం.
ప్రభా కనికరించు ప్రభా. మా తండ్రి, నేటి దినము నుండి దీనత్వాన్ని ప్రభా మేము నేర్చుకున్నటకు, దాన్ని కలిగి ఉండుటకు, మీ సన్నిధిలో దాన్ని ప్రభా మేము పొందగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మీరు దీనుడు కనుకనే ప్రభా మేమును కూడా దీనత్వాన్ని కలిగి ఉండుట అవసరమని మీరు నేర్పినారు. మాకు సహాయం చేయండి ప్రభా. ఈ యొక్క హెబ్రోన్ మరి ప్రార్థనా మందిరము విశ్వాసులు పరిశుద్ధులు బట్టి మీకు వందనాలు. హైదరాబాద్ పట్టణంలో హైటెక్ సిటీ మాదాపూర్ ప్రాంతంలో హెబ్రోన్ ప్రభా మీరు స్థాపించినందుకు స్తోత్రాలు. హెబ్రోను ద్వారా జరుగుతున్న పరిచర్యని దీవించు, ఆశీర్వదించు. ఈ ఉదయకాల సమయంలో నీ మాటలు వింటున్న పరిశుద్ధులందరిపై నీ దృష్టిని ఉంచమని సకల మహిమ కీర్తి ప్రశంసలు మీకు అర్పిస్తూ ఆరాధిస్తూ యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియమైన వాళ్ళారా, మీరు ఇంకా అధికమైన విషయాలు తెలుసుకోవాలంటే మా యొక్క ఫోన్ నెంబర్ మీకు తెలియపరుస్తుంటున్నాం. మీ ప్రార్థన మనవులు మాకు వాట్సాప్ రూపంలో మరి మెసేజ్ రూపంలో మీరు పంపించవచ్చు. మా ఫోన్ నంబర్ 9491450501. మరొక నెంబర్ 8500417777. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.